బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఇన్షాల్లాహ్ ఈ రోజు నుంచి మనం నమాజ్లో చదివే సూరాలు నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్న సూరా పేరు అత్తకాసుర్. ఈ సూరా మక్కాలో అవతరించింది. ఇందులో 8 ఆయాతులు ఉన్నాయి. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హాకుముత్తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్ కల్లా సౌఫ తఅలమూన సుమ్మ కల్లా సౌఫ తఅలమూన్ కల్లా లౌ తఅలమూన ఇల్మల్ యకీన్ లతరఉన్నల్ జహీం సుమ్మ లతరఉన్నహా ఐనల్ యకీన్ సుమ్మ లతుస్అలున్న యౌమఇజిన్ అనిన్ నయీం. ఈ సూరాని ఇంకోసారి చదువుదాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హాకుముత్తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్ కల్లా సౌఫ తఅలమూన సుమ్మ కల్లా సౌఫ తఅలమూన్ కల్లా లౌ తఅలమూన ఇల్మల్ యకీన్ లతరఉన్నల్ జహీం సుమ్మ లతరఉన్నహా ఐనల్ యకీన్ సుమ్మ లతుస్అలున్న యౌమఇజిన్ అనిన్ నయీం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సూరా యొక్క తెలుగు అనువాదాన్ని ఒకసారి చదువుదాం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వీలైనంత ఎక్కువగా ఒకరిని మించి ఒకరు ప్రపంచాన్ని పొందాలనే ధ్యాస మిమ్మల్ని ఏమరుపాటులో పడవేసింది. చివరకు మీరు ఈ వ్యామోహంలోనే శ్మశానానికి చేరుకుంటారు. మీరనుకునేది ఎంత మాత్రం కాదు, త్వరలోనే మీకు తెలిసిపోతుంది. మరొకసారి వినండి, మీరనుకునేది ఎంత మాత్రం నిజం కాదు, అతి త్వరలోనే మీకు తెలిసిపోతుంది, ఎంత మాత్రం కాదు. మీరు గనుక నిశ్చయ జ్ఞానంతో మీ ఈ వైఖరి పర్యవసానాన్ని తెలుసుకుంటే మీ నడవడిక ఇలా ఉండదు. మీరు నరకాగ్ని చూసి తీరుతారు. మరొకసారి వినండి, మీరు పూర్తి నమ్మకంతో దాన్ని చూస్తారు. తరువాత ఈ రోజున మీరు తప్పనిసరిగా ఈ సౌఖ్యాలను గురించి ప్రశ్నించబడతారు. అల్హమ్దులిల్లా, ఈరోజు మనం సూరహ్ తకాసుర్ని నేర్చుకున్నాము. ఈ సూరాని బాగా ప్రాక్టీస్ చేసి బైహార్ట్ చేసుకుని నమాజ్లో చదవండి. ఇన్షా అల్లాహ్ నెక్స్ట్ వీడియోలో మరో కొత్త సూరాన్ని మనం నేర్చుకుందాం. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.